తెలంగాణ ఆర్టీసీలో తొలిసారిగా మహిళా డ్రైవర్ వచ్చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సీత్యతండాకు చెందిన సరిత విధుల్లోకి చేరారు. తొలి రోజు హైదరాబాద్ నుంచి మిర్యాలగూడకు బస్సు నడిపారు. ఆమెకు పలువురు మంత్రులతో పాటు ఆర్టీసీ అధికారులు అభినందనలు తెలిపారు. తెలంగాణ ఆర్టీసీ చరిత్రలో తొలిసారిగా మహిళా డ్రైవర్ను నియమించారు. యాదాద్రి భువనగిరి సంస్థాన్ నారాయణపురం మండల పరిధిలోని సీత్యతాండాకు చెందిన సరిత విధుల్లో చేరారు. శనివారం హైదరాబాద్ నుంచి మిర్యాలగూడకు బస్సును నడిపారు. సరిత నియామకంపై రాష్ట్ర ఆర్టీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ ఆర్టీసీలో తొలి మహిళా డ్రైవర్గా సరిత నియమితులయ్యారు. సరితది యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల పరిధిలోని సీత్యతాండా. రాంకోటి రుక్కా దంపతుల ఆరుగురు సంతానంలో ఐదో అమ్మాయి సరిత. దేవరకొండలో 8వ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత ఓపెన్ 10thలో పాస్ అయ్యారు. తొలుత ఆటో నడపటాన్ని సరిత నేర్చుకున్నారు. దాదాపు 5 ఏళ్ల పాటు సంస్థాన్ నారాయణపురం మండల పరిధిలో ఆటోను నడిపారు. ఆ తర్వాత హైదరాబాద్కు కార్ డ్రైవింగ్, బస్సు డ్రైవింగ్ నేర్చుకున్నారు. ఈ క్రమంలోనే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో మహిళా డ్రైవర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడంతో దరఖాస్తు చేసుకున్న సరిత ఉద్యోగానికి ఎంపికయ్యారు. గత 10 సంవత్సరాలుగా విధులు నిర్వహించారు. ఢిల్లీలోని సరోజిని డిపోలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. ఆమె సేవలకు గుర్తింపుగా 2018లో నాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ప్రత్యేక పురస్కారం కూడా అందుకున్నారు. సరిత ఇప్పటి వరకు దేశ రాజధాని ఢిల్లీలో డ్రైవర్గా విధులు నిర్వర్తించగా కుటుంబ పరిస్థితుల కారణంగా రాష్ట్రానికి రావాలని నిర్ణయించుకున్నారు. తన స్వస్థలంలో డ్రైవర్గా అవకాశం ఇవ్వాలని ఇటీవల సరిత పలువురు మంత్రులతో పాటు టీజీఆర్టీసీ అధికారులను విజ్ఞప్తి చేశారు. సరిత విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం ఆమెకు ఉద్యోగం ఖరారు చేశారు. మిర్యాలగూడ డిపోలో బేజిఎం సంస్థ నుంచి తెలంగాణ ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సు మహిళా డ్రైవర్గా జూన్ 14వ తేదీన విధుల్లో చేరారు. హైదరాబాద్ మిర్యాలగూడ మధ్య బస్సును నడుపుతున్నారు. సరితకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. అవకాశాలు వస్తే మహిళలు ఏ రంగంలోనైనా రాణించగలరని సరిత నిరూపించారని ప్రశంసించారు. సరిత నియామకం పట్ల రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. మహిళా సాధికారత దిశగా తెలంగాణ ఆర్టీసీ అడుగులు వేస్తోందని చెప్పారు. మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు.